హాయ్ అండి, మనము డైలీ వేసుకునే gold చైన్స్ మట్టి పట్టినట్లుగా కొంచెం కలర్ డల్గా నల్లగా ఉంటే నేను చేసిన విధంగా ఇంట్లోనే క్లీన్ చేసుకోండి. నేను ఎలా క్లీన్ చేశానో కొంతమందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేసి ఈ వీడియో చేశాను. ఒక గిన్నెలో మనం తీసుకున్న gold వస్తువులను బట్టి అవి మునిగే విధంగా వేడి వాటర్ తీసుకోండి. అందులో హాఫ్ టీ స్పూను సోడా ఉప్పు, అంటే తినే సోడా ఉంటుంది కదా, అది హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలిపిన తర్వాత gold వస్తువులు వేసి 10-15 నిమిషాలు పక్కన పెట్టుకోండి. చూడండి, chain ఇప్పుడే కొంచెం షైనింగ్ వచ్చేసింది, అంటే సగం మురికి ఇప్పుడే పోయిందండి. ఇప్పుడు కొంచెము డిష్ వాష్ లిక్విడ్ తీసుకోండి, ఏ లిక్విడ్ అయినా పర్వాలేదు. అలాగే టూత్ బ్రష్ తీసుకొని దానితోటి నిదానంగా ఇలా ప్లేట్లో పెట్టి క్లీన్ చేసుకోండి. మరీ గట్టిగా రుద్దకాకండి, chain సాగిపోతుంది. ఇలా రుద్దిన తర్వాత వాటర్ తోటి 3-4 టైమ్స్ కడిగిన తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని తడి తొడవండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.